శ్రీమాత్రే నమః. కలలో ఆరిపోయిన దీపం కనిపించిందా? అయితే ఈ ప్రమాదం తప్పదు. సాధారణంగా నిద్రపోయాక కలలు రావడం సహజం. అయితే కొన్నిసార్లు ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు సడన్గా కొన్ని చెడు కలలు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేస్తాయి. ఆ కలలో టెన్షన్ పడినా, కంగారు పడినా, భయపడినా ఆ ఎఫెక్ట్ నిద్రపోతున్న మన మీద బాగా ఉంటుంది. ముఖం ఫ్రెష్గా కనిపించదు. అలాగే కలలో ఏవేవో కనిపిస్తూ ఉంటాయి. అయితే అలాంటి వాటికి కొన్ని సంకేతాలు ఉన్నాయి. కలలో కనిపించే ప్రతి వస్తువు, రంగు భవిష్యత్తులో జరగబోయే దానికి ఒక సంకేతమని స్వప్నశాస్త్రం చెప్తోంది. కొన్ని కలలు మంచివి ఉంటాయి, అయితే మరికొన్ని చెడువి కూడా ఉంటాయి. కొన్నిసార్లు మనకు కలలో దీపాలు, మంట కనిపిస్తాయి. ఇది కనిపించే విధానాన్ని బట్టి ఆ కలకు కూడా అర్థం ఉంటుంది. కలలో మండుతున్న లేదా ఆరిపోయిన దీపం కనిపిస్తే దానికి చాలా అర్థాలున్నాయి. అవి ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, స్వప్నశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తన కలలో వెలుగుతున్న లేక మండుతున్న దీపాన్ని చూస్తే అది ఒక శుభ సంకేతమని చెప్పాలి. అలాగే మండుతున్న దీపం స్వప్నంలో కనిపించడం వలన మనకు భవిష్యత్తులో కలగబోయే గౌరవం, ప్రతిష్టకు అర్థం. ఇక కలలో వెలుగుతున్న దీపం కనిపించడం రాజయోగానికి కూడా సంకేతమని చెప్పాలి. దీపపు వెలుగు చీకటిని పారద్రోలి కాంతిని పంచుతోంది. అదేవిధంగా జీవితం నుంచి అపజయం దూరమైపోయి విజయం చేకూరుతుందని దీనికి అర్థమని పండితులు చెప్తున్నారు. ఇక కలలో ఆరిపోయిన దీపం కనిపిస్తే దీపం అశుభ సూచన. ఇలా కలలో ఆరిపోయిన దీపం కనిపిస్తే మన సంకల్ప శక్తి బలహీనపడుతోంది. ఇక ఏ పనిలో కష్టపడి పనిచేసినా కూడా తగిన ఫలితం దక్కదు. అంతేకాకుండా కలలో ఆరిపోయిన దీపం కనిపిస్తే వైఫల్యాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలతలు ఉన్నట్టు సూచన. అందుకే ఇలాంటి పీడకలలు వచ్చినప్పుడు ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం మంచిది.